హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style ముచ్చట్లు. మనకైతే న్యూ ఇయర్ వచ్చేస్తా ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అయ్యి ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళిపోతున్నాము. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనము ఇలా కనుక సేవింగ్ చేసి మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని ఎంత బంగారం సేవ్ చేయొచ్చో తెలుసా? చాలా అంటే చాలా తక్కువ ట్వంటీ రూపీస్తో మనీ సేవింగ్ ఛాలెంజ్ తీసుకొని కూడా మనము అరసవరు బంగారాన్ని కొనేసుకోవచ్చు. అది ఫిఫ్టీ డేస్లో. అది ఎలా క్లియర్గా వీడియో అయితే షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవాల్సింది, టార్గెట్ పెట్టుకోవాల్సింది, మన గోల్ ఏంటి, మనకు కావాల్సినటువంటి ఐటెం ఏంది, మనం బంగారం కోసం సేవ్ చేస్తున్నామా లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ సేవ్ చేస్తున్నామా, నాకు కమ్మలు కావాలనో, ఉంగరం కావాలనో, లేదా చెవిదిద్దులు కావాలనో, లేదా మా వారి బర్త్డే కను, మా వా మా పెళ్లి రోజు కను, మా పిల్లల బర్త్డేస్ కను ఒక ఫిఫ్టీ డేస్ అంటే అరౌండ్ మనకి ఒక టూ మంత్స్ టైంలో మనకి ఒక న్యూ ఇయర్ వస్తుంది, జనవరి వస్తుంది, ఫిబ్రవరి వస్తుంది, మార్చ్ వస్తుంది, అంటే డ్యూరేషన్ పట్టించి బర్త్డేస్ రావచ్చు. ఇట్లాంటి వాటికి మనం ఒక మంచి గిఫ్ట్గా ఇవ్వాలంటే చాలా తక్కువ, అంటే ఎవరైనా కూడా లైఫ్ బిగినర్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఈవెన్ స్టూడెంట్స్ కావచ్చు, పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, even employees, daily wage employees కానీ కూడా చాలా తక్కువ అమౌంట్తో మనము ఈజీగా సేవ్ చేయొచ్చండి. ఇలా కనుక మనం సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకొని సేవింగ్ చేసాము అంటే ఖచ్చితంగా మనము సంవత్సరానికి ఎంత తక్కువ లేదన్నా ఫోర్ టు ఎయిట్ గ్రామ్స్ బంగారాన్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు అండు ఇక్కడ ఎవరో జాబ్ చేసే వాళ్ళను లేదంటే పని చేసి సంపాదించే వాళ్ళనే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ కూడా ఇలా ప్లాన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మనం బంగారం మన మెడల్లో చెవుల్లో వేసుకొని న్యూ ఇయర్ని బాగా ఎంజాయ్ చేస్తా నెక్స్ట్ మన లైఫ్ టార్గెట్ ఒక అసెట్ని ఏర్పరచుకున్నాము, మనం ఒక పెట్టుబడి ఇంధనాన్ని, మన బంగారము అంటే పెట్టుబడి సాధనము, ఎమర్జెన్సీలో ఆదుకునేటువంటి ఆస్తి కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుందామండి. సో నేను చెప్పింది ట్వంటీ రూపీస్తోనమాట. ప్రతిరోజు ఒక ట్వంటీ రూపీస్ మనం సేవింగ్ ఛాలెంజ్ తీసుకొని ట్వంటీ ట్వంటీ యాడ్ చేసుకుంటా ఫార్టీ, సిక్స్టీ, ఎయిటీ, హండ్రెడ్ ఇట్లా. సో ఇట్లా పది రోజులకి మనకి ఫస్ట్ పది రోజులకి థౌజండ్ హండ్రెడ్ అవుతుందన్నమాట ఫస్ట్ టెన్ డేస్కి. నెక్స్ట్ నెక్స్ట్ టెన్ డేస్కి అంటే ట్వంటీ రూపీసే కలుపుతూ వస్తున్నా, డైలీ ఒక ట్వంటీ రూపీస్ యాడ్ చేసుకుంటా రావడమే. So next ten days twenty డేస్కి వచ్చి మన దగ్గరకు వచ్చేది మూడు వేల వంద రూపాయలు. అంటే ఫస్ట్ పది రోజులకి వెయ్యిన్ని వంద అయితే నెక్స్ట్ పది రోజులకి మూడు వేల వంద రూపాయలు వస్తుంది. నెక్స్ట్ టెన్ డేస్ అంటే ముప్పై రోజులకి ఐదు వేల వంద, అంటే ట్వంటీ వన్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు. నెక్స్ట్ ఇంకొక టెన్ డేస్కి మనకి వచ్చి ఏడు వేల వంద రూపాయలు వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ మనం ఫిఫ్టీ డేస్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ డేస్కి వస్తాం కదా, అక్కడ కొంచెం ఎనిమిది వేల వంద వస్తుంది. కొంచెము మన హౌస్ వైఫ్స్కి కొంచెం last week last ten days కానీ బిఫోర్ టెన్ డేస్ కానీ కొంచెం ఎక్కువ అమౌంట్లో అనిపించచ్చేమో కానీ కంపేరింగ్ టు ఫస్ట్ వీక్ కావచ్చు, సెకండ్ వీక్ కావచ్చు, థర్డ్ వీక్ కావచ్చు, చాలా ఈజీగా సేవ్ చేయొచ్చు అంటాను నేను. సో ఇన్ కేస్ మనకి ఈ లాస్ట్ టూ వీక్స్ కష్టంగా ఉంది, ఫస్ట్ వీక్ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఒక త్రీ వీక్స్ కంప్లీట్ చేసుకున్నారా మళ్ళీ ట్వంటీ రూపీస్ నుంచి మొదలు పెట్టండి. ఇలా అయినా మనము అనుకున్నటువంటి టార్గెట్ అంటే నేను ఇక్కడ చెప్పింది వచ్చి మీకు అరసవరు బంగారం చెప్పా, కాల్సవరు బంగారం కొనుక్కుందాం లేదా కాల్సవర్లో సగమైనా కొనుక్కుందాము. ఏది ఈజీ ఏది వెసులుబాటు అంటే ఆ మెథడ్లో మనమైతే సేవింగ్స్ చేసుకుందాము. మనీని ఒక ప్లాన్ చేసుకొని ఒక డెడికేషన్గా తీసుకొని సేవ్ చేయలేదంటే చాలా ఇబ్బడి ముబ్బడిగా వేస్ట్ ఖర్చులు అయితే పెడతాము. ఏ పది రూపాయలే మిగిలింది కదా బ్యాగ్లో ఉండేది అనేసి ఎక్కడంటే అక్కడ పడేయడం కానీ, పిల్లలకి స్నాక్స్ కొనుక్కోండి అని వాళ్ళకి ఆ స్నాక్స్ పనికి మాలినట్టు కొనడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఇట్లాంటి సమస్యలతో పాటు మన డబ్బులు లాస్ అవడంతో పాటుగా ఒక డెడికేషన్ పెట్టుకుని ఒక డబ్బాలను, ఒక హుండీలను కాయిన్స్ సపరేట్గా, చేంజ్ సపరేట్గా, పదులు సపరేట్గా, ఇరవైలు సపరేట్గా, యాభైలు సపరేట్గా అటు పెట్టుకోవడం కానీ, పర్సులు మెయింటైన్ చేయడం కానీ ఇలా చేసాము అంటే మనకి తెలియకుండానే చాలా ఈజీగా చాలా అమౌంట్ అయితే సేవ్ చేస్తాం అనమాట. కానీ అమౌంట్ సేవ్ చేయడం వల్ల పెరిగేదంటూ ఏముండదు. మనం సేవ్ చేయాల్సింది వచ్చి gold రూపంలో సేవ్ చేసాము అంటే, లేదా మన అమౌంట్ని ఇన్వెస్ట్ చేసాము అంటే ఆ యొక్క ఇన్వెస్ట్ చేసినట్టు అంటే అమౌంట్కి పిల్లలు పెడుతుంది. లేదు అంటే మాత్రం మనం చేసినటువంటి డబ్బుకి వాల్యూ ఉండదు. ఒక చిన్న స్టోరీ చెప్తా. అదేమంటే ఒకప్పట్లో ఇద్దరు ఫ్రెండ్స్కి దారిలో ఒక ఇరవై వేల డబ్బులు దొరికిందంట. ఇద్దరు సరి పదివేలు పంచుకున్నారంట. సో ఫస్ట్ ఫ్రెండ్ ఏమంటే ఆ పదివేలు తీసుకెళ్ళి జాగ్రత్తగా ఒక లాకర్లో పెట్టి బీగమేసేసాడు. రెండో ఫ్రెండ్ ఏమంటే దాంట్లో ఒక నాలుగు వేలు అప్పులు తీర్చేసి ఆరు వేల రూపాయలకి ఒక కేజీ బంగారం కొని దాన్ని బీరువాలో పెట్టి బీగమేశాడు. వాళ్ళ తరం అయిపోయింది. నెక్స్ట్ జనరేషన్ పిల్లలు వచ్చారు, వాళ్ళ తరం అయిపోయింది. వాళ్ళ మనవాళ్ళు వచ్చారు. వాళ్ళ మనవాళ్ళు ఫస్ట్ అతనికి పదివేలు ఎత్తి లాకర్లో పెట్టి జాగ్రత్తగా బీగమేశాడు కదా, ఆ పదివేల రూపాయలు అదే దొరికింది. కాకపోతే ఆ యొక్క నోట్ వాల్యూ పదివేలకి దాని యొక్క తరాలు మారే లోపల వాల్యూ ఏం పెద్ద డిఫరెన్స్ రాల. కానీ రెండో అతని బీరువాలో బేగమేసి దాచిపెట్టాడు. ఏంది? బంగారాన్ని, ఒక కేజీ బంగారం. అతను అప్పులు తీర్చుకున్నాడు, బంగారాన్ని కొని దాచిపెట్టాడు. ఆ యొక్క కేజీ బంగారం వాల్యూ ఇప్పుడు ఎంత ఉంది? అరౌండ్ డెబ్బై లక్షలు ఉందన్నమాట. కానీ పదివేల అమౌంట్ పదివేలు కానీ మిగిలిపోయింది. కానీ బంగారం రేటు పెరుగుతానే వచ్చింది. సో మనం ఎక్కడైనా వేసేటువంటి రూపాయిని కూడా లెక్కించి వేయాలా అంటాను నేను. సో మనం పెట్టేటువంటి ప్రతి రూపాయి, పది రూపాయలు కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, రూపాయి కావచ్చు, మనము దాచి పెట్టడం కాదండి, సేవ్ చేయడం కాదండి. సేవ్ చేసిన అమౌంట్ని ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ మీద మనం పెట్టుబడి పెడతామో, సో మన యొక్క రూపాయికి రూపాయి లేదా రూపాయికి పావులను, రూపాయికి కనీసం పైసా అయినా కూడా మనకి పిల్లల్ని పెట్టడం, అదేనండి ఇంట్రెస్ట్ రావటం మొదలైంది అంటే మన కష్టానికి రూపాయి మనకి యాడ్ అయినట్టే, మనకి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అయినట్టే అంటాను. సో మనం ఇలా ప్లాన్ చేసుకుని నేను ఈ యొక్క ఫిఫ్టీ డేస్లో మనం సేవ్ చేసినటువంటి టోటల్ అమౌంట్ ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనమాట. సో మనకి ఇప్పుడు ఉండేటువంటి ప్రైజు ఇవాళ ఏడు వేల నూట యాభై రూపాయలు ఉంది. దాదాపుగా మూడున్నర గ్రాము దాకా మనకైతే బంగారం వస్తుంది. సో ఇంకొక నాలుగు వేలు కలుపుకున్నామంటే అరసవర బంగారం యాభై రోజుల్లో మనం కొన్ని వాళ్ళం అవుతాం. ఇంకొక యాభై రోజులు టార్గెట్ పెట్టుకున్నామంటే ఇంకొక అరసవర మనకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక యాభై రోజులు వదిలేసినా కూడా దాదాపు సంవత్సరానికి ఒకటి నుంచి ఒకటిన్నర సవర, లేదు ఇట్లే డెడికేట్గా పెట్టుకుంటాము అన్నా కూడా దాదాపు మూడు సవర్ల బంగారాన్ని ఇలా సేవ్ చేసి మనం కొనుక్కోవచ్చంట. మూడు సవర్ల బంగారం అంటే ఇరవై నాలుగు గ్రాముల బంగారాన్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. కాకపోతే మిమ్మల్ని కష్టపడో ఏదో సతాయించో చేయమని కాకుండా మనకి వచ్చిన దాంట్లో వేస్ట్ ఖర్చులు పోకుండా సేవ్ చేసి ఇక్కడ సేవింగ్స్ అనేది పెట్టుకుందాము. సో మనం ఎలా అయితే ప్లాన్ చేసుకుని సేవ్ చేసాము అంటే పక్కాగా అండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇయర్ ఎండ్ అయ్యే లోపల ఈజీగా మనమైతే అరౌండ్ ఒక మూడు సవర్ల బంగారాన్ని అయితే సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మెథడ్లో ఫాలో అయ్యాము, మనకి బెనిఫిట్ ఉంది అంటే సో మనము వీడియో చూసి సేవింగ్ ఛాలెంజ్ స్టార్ట్ చేసి ఈ యొక్క ఫిఫ్టీ డేస్ అయ్యే లోపల ఎవరెంత సేవ్ చేశారనేది ఒక కామెంట్ అయితే పెట్టడం అస్సలు మర్చిపోకండి. సో కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, మీరు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్కి చాలా చాలా thanks అండి. సో ఇవాళ మోటివేషనల్ స్టోరీతో పాటుగా మన సేవింగ్స్ ఐడియాస్ చాలా యూజ్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.